అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఈ రైస్ ఇదంతా ఓకే, కొన్ని ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి, దీంట్లో ఇంత పర్సంటేజ్ ఉంటుందని అంటారు.
ఎస్
ఏ ఫ్రూట్స్ తీసుకోవాలో కూడా చెప్పండి.
ఎస్ చాలా మంచి ప్రశ్న సార్. ఇక్కడ డయాబెటీస్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో ఇందులో ఇప్పుడు మళ్ళీ die type one, type two అని ఉంటారు.
ఉమ్. ఉమ్.
వంశానుగతంగా వచ్చేది ఉంటుంది. వంశానుగతంగా ఎలా వస్తుంది? చిన్న పిల్లల్లో, పుట్టిన పిల్లలకు కూడా ఉంటుంది, మంత్స్ బేబీస్కి. ఎందుకు ఉంటుంది దాన్ని ఫస్ట్ తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే one human will be carry the pregnant pregnancy ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో, ఒకవేళ ఆ అమ్మాయి షుగర్ పేషెంట్ అయినట్లయితే షుగర్ లేకుండా చూసుకోవాలి ఎప్పుడూ కూడా, నిరవధికంగా.
ఉమ్. ఉమ్.
షుగర్ లేని పరిస్థితుల్లోనే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యేలాగా చూసుకోవాలి.
ఉమ్.
ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన నుంచి ఆఫ్టర్ డెలివరీ వరకు షుగర్ లేకుండా, ఒక్కరోజు కూడా షుగర్ లేకుండా చూసుకోవాలి.
ఓకే.
మెడిసిన్స్ వాడుతూ ఉండాలి.
ఉమ్.
Maintain as normal limits in the sugar. అలాంటప్పుడు పుట్టబోయే శిశువుకి షుగర్ రాదు.
ఉమ్.
If in the case ఎప్పుడైనా కంట్రోల్ తప్పి షుగర్ వచ్చినట్లయితే, ఉన్నట్లయితే, పెరిగినట్లయితే ఏదో ఒక రోజు రెండు రోజులు పుట్టబోయే శిశువుకి ఏదో ఒక సమయంలో షుగర్ అటాక్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
ఎస్, అది వంశానుగతంగా వచ్చేటటువంటి షుగర్ లెవెల్స్.
ఉమ్.
తల్లి there is మదర్కు ఉంటే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఫాదర్కు ఉంటే తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అది కూడా అక్కడ తేడా ఉంది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఇందాక మీరు అడిగారు ఎలాంటి పళ్ళు తినాలి, ఎలాంటి ఆహారం తినాలి. రెండు, మార్నింగ్ ఏదైనా ఒక బ్రేక్ఫాస్ట్ తినొచ్చు, టోటల్లీ ఇడ్లీ తినొచ్చు, వడా తినొచ్చు, పూరి తినొచ్చు, ఏమవ్వదు.
ఉమ్.
ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ తినేసేయాలి.
ఉమ్.
చపాతీ లేదా ఏదైనా తినొచ్చు, ఉప్మా ఏదన్నా తినొచ్చు. మధ్యాహ్నం రైస్ తీసుకోవాలి తప్పకుండా. ఇక్కడంతా కూడా అన్ని రకాల కూరగాయలు తీసుకోవాల్సిందే. ఉదయమైనా మధ్యాహ్నం భోజనంలో అయినా మీకు ఇష్టం వచ్చినటువంటి కూరగాయలు, కూరలు, వెజిటేబుల్స్ కానీ నాన్ వెజిటేబుల్స్ కానీ తీసుకోవచ్చు.
ఉమ్.
ఎస్, వేరేజ్ నైట్ మళ్ళీ చపాతి, గోధుమ కానీ జవారీ చపాతి కానీ, థైరాయిడ్ లేని వాళ్ళు రాగి చపాతి కూడా తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
సజ్జలు, జొన్నలు, రాగులు, గోధుమలు ఈ విధంగా మార్చి మార్చి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది night,
Okay.
with all types of vegetables.
Um.
ఇక పళ్ళ వరకు వద్దాం. ఫ్రూట్స్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు ఉంటే తీసుకునేటివి వస్తాయి.
ఓకే.
అరటిపళ్ళు, మామిడి పళ్ళు, సపోటాలు, పప్పాయ, సీతాఫలం ఇవి తినకూడదు.
ఉమ్. ఉమ్.
లివింగ్ ఆఫ్ this fruits ఏవి? మళ్ళీ జామకాయలు, యాపిల్స్, పైనాపిల్, అలాగే ప్రొమోగ్రనేట్ దానిమ్మలు, బ్లాక్ గ్రేప్స్ ఇవి తినొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే మస్కా మిలన్, వాటర్ మిలన్ ఇవన్నీ నిరభ్యంతరంగా ఈ పళ్ళు మధుమేహ వ్యాధిగ్రస్తులు అంటే ఈవెన్ డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు తినొచ్చు ఇది.
తినొచ్చు. హ్మ్.
ఇక మరి ఈ షుగర్ తగ్గించుకోవడానికి ఎలాంటి మందులు ఉన్నాయి ఆయుర్వేదంలో? ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. అది కాకుండా కొన్ని రకాల చిట్కాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఒక రెండు స్పూన్స్ మెంతులు ఒక కప్లో వేసి నానబెట్టాలి.
హ్మ్.
నానిపోతాయి, ఉబ్బిపోతాయి ఉదయానికల్లా.
హ్మ్.
ఆ స్పూన్ నానబెట్టినటువంటి నీళ్లు మెంతులతో పాటు అలాగే తాగేసేయాలి ఉదయం లేవగానే.
హ్మ్.
అలా రెండు పూటలు చేస్తూ ఉంటే షుగర్ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి మాత్రమే, అందరికీ తగ్గుద్ది అని చెప్పడానికి వీలు లేదు.
Okay.
It is an single herb అనమాట.
హ్మ్.
మందులాగా పనిచేస్తుంది కొంతమందికి మాత్రమే. కొంతమంది ఇప్పుడు ఒకరికి పనిచేస్తుంది, కొంతకాలం తర్వాత అదే పర్సన్కి అదే మెంతులు పనిచేయవు.
Okay.
So it will be changes in the future అనమాట.
హ్మ్.
సో అందువల్ల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఫిజిషియన్స్ని అడిగి, ఎక్స్పర్ట్స్ని, అనుభవజ్ఞులైన ఆయుర్వేదిక్ డాక్టర్స్ని అడిగినట్లయితే వారి సలహా మేరకి మంచి మందులు సూచించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో it is an Madhur yoga అని చెప్పేసేటువంటి పౌడర్ ఉంటుంది.
హ్మ్.
ఉదయము సాయంత్రం ఒక స్పూన్ చొప్పున అరకప్పు గోరు వామ్ వాటర్లో, గోరువెచ్చటి నీళ్ళలో కలిపి బిఫోర్ మీల్స్, ఉదయం మీల్స్ కన్నా హాఫ్ అన్ అవర్ ముందు, రాత్రి కూడా డిన్నర్ కన్నా ముందు అలా తాగుతూ ఉన్నట్లయితే వారికి ఉన్నటువంటి డయాబెటీస్, మధుమేహం పూర్తిగా అదుపులో ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది,
హ్మ్. ఓకే. వన్స్ ఒకసారి షుగర్ వచ్చిన తర్వాత మళ్ళీ తగ్గదంటారు లైఫ్ టైమ్‌లో మొత్తం.
తగ్గదు,
ఇంకా మెడిసిన్ కూడా కంటిన్యూయస్‌గా వాడాల్సిందే.
వాడాల్సిందే ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇంకా మనం పోయినప్పుడే పోవాలి ఇంకా అది. <chuckles> మేబీ.
ఇక దీనికి ఇంకా కూడా డయాబెటీస్ ఉంటే మరి ఎందుకు భయపడాలి?
హ్మ్.
భయపడతా చాలామంది అయ్యో షుగర్ ఉంది అని భయపడుతుంటారు.
అవును. చాలా ప్రతీదీ తినడానికి ఒక స్పూన్ ఏదైనా తినడానికి కూడా ఆలోచిస్తుంటారు.
ఎందుకు భయపడుతుంటారు? చాలా ఆలోచిస్తారు. ఎందుకు అంటే దీనివల్ల అదర్ డిసీజెస్, చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది, అందువల్ల భయపడతారు.
హ్మ్. ఓకే.
ఎందుకు?
హ్మ్.
ఏమొస్తాయి? ఎలాంటి వ్యాధులు వస్తాయి? Diabetic retinopathy, diabetic neuropathy, diabetic nephritis and అలాగే గ్లూకోమా, ఇవన్నీ కూడా జబ్బులు రావడానికి, పెరాలిసిస్ అండ్ హార్ట్ అటాక్స్, ఇవన్నీ కూడా షుగర్ పెరిగినందువల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో అందువల్ల ఎప్పుడు కూడా షుగర్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. If not, అలా లేకపోతే ఈ పైన చెప్పిన వ్యాధులు ఏవైనా ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
సో అందువల్ల చాలా జాగ్రత్తగా ఆహార నియమాలు పాటిస్తూ షుగర్కి అవసరం ఉన్నటువంటి మెడిసిన్స్, మధుర యోగా చూస్తున్నారు కదా, ఈ మెడిసిన్ వాడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఉదయం సాయంత్రం ఒక స్పూన్ పౌడర్ అరకప్పు వేడి నీళ్ళలో వేసేసి తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకున్నటువంటి డయాబెటీస్ వ్యాధి అదుపులో ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే. సో జనరల్గా చిన్నపిల్లలు కూడా మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చా పెద్దవాళ్ళే కాకుండా?
తీసుకోవచ్చు.
అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవు అన్నమాట.
ఏముంది, వయసుతో ఎలాంటి సంబంధం ఉండదు, స్త్రీ పురుష భేదం లేదు, వయోభేదం లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కూడా నిరభ్యంతరంగా ఆయుర్వేద మెడిసిన్స్ వాడచ్చు.
హ్మ్.
కొన్ని రోగ కొంతమందిలో అపోహలు ఉన్నాయి, వేడి చేస్తుందని, మందు ఏదో పనిచేయదని, ఇంకేదో వికటిస్తుందని, ఇలాంటి అపోహలు మాత్రమే ఉన్నాయి.
హ్మ్.
కానీ వాస్తవానికి చాలా సేఫెస్ట్ డ్రగ్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనేటివి చాలా సేఫ్టీగా చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ మందు వికటించడం కానీ జరగదు.
Okay sir, thank you.
It's all right.